అందరికీ నమస్కారం అండి. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా ఆరోగ్యంగా ఉండేటటువంటి, చాలా సింపుల్గా తయారు చేసుకునేటటువంటి లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నాను. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారైనా కానీ తినటం వల్ల మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుందని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మరి దీనికోసం నేను ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా నీళ్ళు పోసుకొని కడిగేసుకుంటున్నాను. నేను నార్మల్ రెగ్యులర్ రైస్ని వాడుతున్నాను. దాంట్లోకి ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వరకు కూడా నీళ్ళని పోసుకుంటున్నాను. దీనివల్ల అన్నం అనేది కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే మీరు తీసుకునేటటువంటి బియ్యాన్ని బట్టి నీటి కొలతని ఒక్కసారి సరిచూసుకోండి. ఎందుకంటే మనం చేసుకునేటటువంటి ఈ ఉసిరికాయ పులిహోరకి అన్నం పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుందండి. మరి నేనైతే ఇప్పుడు మూత పెట్టేశాను. విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ రానిచ్చాను. ఈ విజిల్ నుంచి ఎయిర్ వచ్చే లోపల మనం చక్కగా ఉసిరికాయల్ని తీసేసుకొని తురుముకుందామండి. ఇక్కడ నేనైతే మీడియం సైజు ఉసిరికాయల్ని 2 తీసుకున్నాను. చిన్నగా ఉండేవైతే 3 అయితే సరిపోతాయి. ఇక ఈ విధంగా ఉసిరికాయ మీద ఎక్కడైనా నల్ల మచ్చలు కానీ ఘాట్లు కానీ ఉన్నట్టయితే వాటిని కత్తితోటి చెక్కు తీసేసి ఆ తర్వాత మనం తురుముకుంటే సరిపోతుందండి. అలాగే ముక్కలు కనుక అయినట్లయితే వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ రెండిట్లో ఎలాగైనా కానీ మనం తయారు చేసుకోవాలి. నేను చేసుకున్నటువంటి ఉసిరికాయ తురుము అనేది ఈ కప్పు మాత్రం వచ్చిందండి. ఇప్పుడు అన్నం విజిల్ వచ్చేసింది కదా, చక్కగా మూత తీసి పెట్టుకొని ఆరబెట్టుకుంటున్నాను. ఇక పొయ్యి వెలిగించేసేసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు కూడా నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వీటన్నిటిని కూడా చక్కగా వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే ఒక అరగిప్పుడు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. వీటి క్వాంటిటీ అనేది మీకు నచ్చినట్లు వేసుకోవచ్చండి. పులిహోరలో కొంచెం పప్పులు ఎక్కువగా ఉన్నట్లయితేనే అది చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకునేవి వేసుకొని కలిపేసి తర్వాత కొంచెం పసుపు వేసేసి మనం తురుము పెట్టుకున్నటువంటి ఉసిరికాయ తురుమును కూడా వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలిపి పెట్టుకుంటున్నాను. మొత్తం నూనెని చక్కగా పీల్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకుంటున్నాను. దీన్ని కూడా కలిపి పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని పొయ్యి మీద నుంచి కిందకి దింపేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం వండుకొని చల్లార్చుకున్నటువంటి అన్నాన్ని దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి.
చూడండి, మనం తీసుకున్నటువంటి ఒక గ్లాసు బియ్యం అన్నం మొత్తం కూడా ఈ తురుముకి సరిపోతుంది. చక్కగా అన్నం మొత్తాన్ని వేసేసి ఎక్కడా గడ్డలు లేకుండా గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటున్నాను. మీకు నచ్చితే చేతితో కూడా చక్కగా కలుపుకోవచ్చు. ఈ విధంగా పోపు మొత్తాన్ని అన్నంతో కలిపేస్తే మనకి ఈ రంగులోకి వస్తుంది. నేను వేసినటువంటి ఉప్పు అలాగే ఉసిరికాయ తురుము అనేది అన్నానికి సరిగ్గా సరిపోయింది. మీకు కనుక పులుపు తక్కువైంది అనిపిస్తే కొంచెం నిమ్మరసాన్ని కలిపేసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి దీని వాసన అనేది మామిడికాయ పులిహోర లాగా వస్తుంది. మరి ఇంత ఈజీగా చేసుకునేటటువంటి ఉసిరికాయ పులిహోరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని ఈజీగా తయారు చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.